టీవీ నటుడు Manas Nagulapalli గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బుల్లితెరపై పలు సీరియల్స్లో నటించి మంచి పాపులారిటీ తెచ్చుకున్నాడు. చిన్నప్పుడే చైల్డ్ ఆర్టిస్టుగా సినిమాల్లో కనిపించాడు. తర్వాత 2011లో జలక్ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. గ్రీన్ సిగ్నల్, గోలీసోడా, ప్రేమికుడు వంటి సినిమాల్లో నటించాడు. కానీ పెద్దగా గుర్తింపు మాత్రం రాలేదు. ఆ తర్వాత Bigg Boss Telugu సీజన్ 5లో పాల్గొని ఫైనల్ వరకు వచ్చాడు. విన్నర్ కాలేకపోయినా మంచి ఫేమ్ సంపాదించాడు. Bigg Boss తర్వాత మానస్కు కార్తీకదీపం సీరియల్ ఆఫర్ వచ్చింది. అయితే ఆ సీరియల్ ద్వారా అంతగా సక్సెస్ రాలేదు. కానీ తర్వాత చేసిన Brahmamudi సీరియల్ మాత్రం బుల్లితెరపై సూపర్ హిట్ అయింది. ఈ సీరియల్తో మానస్ మంచి క్రేజ్ తెచ్చుకున్నాడు. ఇక మానస్ వ్యక్తిగత విషయానికొస్తే గతేడాది నవంబర్లో శ్రీజ అనే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. పెళ్లి అయి సంవత్సరం కూడా గడవకముందే తన భార్య ప్రెగ్నెన్సీ గుడ్ న్యూస్ ను షేర్ చేశాడు. తర్వాత వారికి పండండి మగబిడ్డ పుట్టాడు. వారి బాబుకి ధ్రువ్ అని పేరు పెట్టారు. ఇప్పుడు ధ్రువ్ పుట్టినరోజును చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. కుటుంబ సభ్యులు, స్నేహితులు మాత్రమే కాకుండా టీవీ సెలబ్రిటీలు కూడా హాజరయ్యారు. ముఖ్యంగా ఆర్జే కాజల్, Keerthi Bhat, అమర్దీప్, తేజస్విని, నిఖిల్ వంటి నటీనటులు కూడా వచ్చి చిన్నారికి ఆశీస్సులు చెప్పారు. బర్త్డే ఫంక్షన్లో కేక్ కట్ చేసే వీడియోలు, మానస్ తన భార్యతో కలిసి చిన్నారిని ఎత్తుకున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ధ్రువ్ చాలా క్యూట్గా కనిపించి అందరి దృష్టిని ఆకర్షించాడు. ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియాలో కమెంట్స్ చేస్తున్నారు. హ్యాపీ బర్త్డే ధ్రువ్ అంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.